Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో యాక్చువల్గా ఈ ఈ వీడియో మాత్రం శ్రీశైలం ట్రిప్ అనమాట. ఒకవేళ మీరు నా నుంచి స్టడీ వ్లాగ్సే ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే మీకు ఇలాంటి వీడియోస్ కనుక ఇంట్రెస్ట్ లేకపోతే you can skip the video అండి. కాకపోతే ఎవరైనా శ్రీశైలం చూడలేదు అండ్ మేము ఎలా ఎంజాయ్ చేసామో, మేము ఎలా దర్శనం ఎలా జరిగిందో అది ఎవరికైనా తెలుసుకోవాలనిపిస్తే ఈ వీడియోని చివరి వరకు చూడండి. యాక్చువల్గా ఈ వీడియో ఇప్పుడు కాదు, ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఎడిట్ చేశాను. కాకపోతే లెంత్ ఎక్కువైందండి, నా మొబైల్లో స్టోరేజ్ ఎక్కువ లేకుండే, అందుకని టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. సో ఈ వీడియోలో కొంచెం, నెక్స్ట్ వీడియోలో కొంచెం అయితే నేను షేర్ చేస్తానండి. సో యాక్చువల్గా ఫ్రైడే అనుకున్నాము, ఇది అన్ఎక్స్పెక్టెడ్ టూర్ అండి, ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్ టూరే కానీ సక్సెస్ అయింది. సో ఏంటిదంటే ఫ్రైడే నైటే ఫ్రైడే నైటా థర్స్డే నైటే అనేసుకున్నాం అనమాట. అనేసుకొని అప్పటికప్పుడు ఇంకా నెక్స్ట్ డే టికెట్స్ కూడా ఏం బుక్ చేసుకోలేదు, డైరెక్ట్ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోయామన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ ఇంకా తలస్నానాలు చేసుకొని ఇంకా మేము అందరం కలిసి రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి ఇంకా మా ఇంటి నుంచి వెళ్ళి సిక్స్కి స్టార్ట్ అయ్యామన్నమాట. అసలు టైమింగ్ అంటే ఎంత టైం పడుతుంది హైదరాబాద్ నుండి, అక్కడక్కడ ఎంత కాస్ట్ అయింది, అసలు బడ్జెట్లో మనం ఎలా వెళ్ళొచ్చు ఇద్దరు పిల్లలతో అనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మార్నింగ్ సిక్స్కే రెడీ అయిపోయి బస్ ఎక్కాము. <laughs> యాక్చువల్గా ఆధార్ కార్డ్ తీసుకురాలేదు, లేకపోతే మనకు టికెట్ ఉండేది కదా ఆడవాళ్ళకి. సో తీసుకురాని కారణంగా అందరి మీ టికెట్లు తీసుకున్నాము. ఇంకా ఇంకా సిటీ బస్ స్టాండ్కి వెళ్ళిపోయామండి. మార్నింగ్ అంత మార్నింగ్ ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి మేమేంటిదంటే మేము టూ ఓ క్లాక్ కల్లా అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాం అనమాట. టూ ఓ క్లాక్ కల్లా వెళ్ళాలి అంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. ఇంకా సిటీ బస్ స్టాండ్లో తొందర తొందరగానే వస్తాయి కదా. ఇంకా వెంటనే టిఫిన్ తీసేసుకున్నామండి. టిఫిన్ తీసుకొని ఇంకా బస్ స్టాండ్కి అయితే లోపలికి వెళ్ళిపోయాము. బస్సెస్ ఏమైనా ఉంటాయా లేదా అని అనుకున్నాము. అక్కడైతే రెండు బస్సులు వెయిట్ చేస్తున్నాయి.
రెండు మంది కొంచెం వీడియో వాయిస్.
అయితే ఇంకా టిఫిన్ తీసేసుకున్నామండి. ఇంకా వెయిట్ చేసి చూసేసరికి వెంటనే బస్సెస్ అయితే రెండు బస్సెస్ రెడీగా ఉన్నాయి. సో ఏ బస్సు ఫస్ట్ వెళ్తే దాంట్లోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ఫస్ట్ బస్సే రెడీగా ఉందన్నమాట వెళ్ళడానికి. ఇంకా బస్సులో ఎక్కేసి కూర్చున్నాము. ఇంకా అక్కడే తినేసామన్నమాట, బస్సులోనే తినేసాము. ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి త్వరగా ఇక్కడ నుంచి ఎంత త్వరగా స్టార్ట్ అయితే మనం అక్కడికి వెళ్ళేసరికి అంత త్వరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనుకున్నాము. మొత్తానికైతే బస్సు అక్కడ మన బస్సు రెడీగా ఉందండి. శ్రీశైలం బస్ కనిపిస్తుంది కదా. సో ఇంకా వెళ్ళి కూర్చున్నాము. టికెట్లు ఏం బుక్ చేసుకోలేదు కాబట్టి అనుకున్నాము ఏ ఏ సీట్లు దొరుకుతాయా ఏందో అని చెప్పేసి, కానీ మాకు అనుకూలంగా ఉన్న సీట్లే దొరికాయి. ఇక్కడ మేము చేసిన ఒక మంచి థింగ్ ఏంటిదంటే ఇద్దరు చిన్నపిల్లలకి కూడా టికెట్లు తీసుకున్నాం అనమాట. అది మేము చేసిన బెస్ట్ థింగ్. లేకపోతే ఇద్దరిని మా ఊళ్ళో కూర్చోబెట్టుకోవాలంటే అమ్మో జర్నీ చాలా కష్టమయ్యేది. ఎందుకంటే ఇక్కడ మేము సిక్స్ సెవెన్కి అయితే బస్ ఎక్కినామండి. మేము వెళ్ళేసరికి టూ టూ అయితే అయింది, దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ అట్లా అయింది. మొత్తానికైతే సెవెన్ అవర్స్ దగ్గర దగ్గర హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళడానికి ఏడు గంటల జర్నీ. సో పిల్లలతో వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పిల్లలకు కూడా సపరేట్గా సీట్ తీసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఈ జర్నీ అనేటువంటిది మనకు అంత ప్రెషర్ పడకుండా ఉండాలంటే. ఇంకా కొంచెంసేపు ఆడి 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 మా పిల్లలైతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పడుకున్నారు. ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత మధ్యలో ఒక టూ అవర్స్ తర్వాత అయితే స్టాప్ ఉంటుంది, టీ తాగడానికి ఒక దగ్గర ఆపుతామని చెప్పేసి అన్నారు. ఇంకా సర్లే మధ్యలో పొద్దున్న నుంచి టీ తాగలేదు కదా అని అనుకున్నాను. కరెక్ట్ టైంకి ఒక దగ్గర అయితే ఆపేశారండి. ఇంకా అక్కడ కొంచెం టీ తాగి, కొంచెం టీ తాగానే ఏంటిదంటే అప్పటికప్పుడు ఒక రిఫ్రెష్మెంట్ ఫీల్ అయితే వస్తుంది. సో ఇంకా టీ తాగేసి కొంచెం అట్లా వాక్ చేసినాము. అప్పటికి మా ఇద్దరు పిల్లల్లో పెద్ద పాప పడుకుంది, ఇంకా నెక్స్ట్ చిన్న పాప పడుకోవాలి. ఇంకా ఒకరి తర్వాత ఒకరు పడుకుంటున్నారు, నేను ఇద్దరితో పాటు పడుకుని పోయాను మధ్య మధ్యలో. యాక్చువల్గా అయితే నాకు ఎప్పుడు నిద్ర పట్టదు డే టైంలో, కానీ అదేంటో ఈ బస్సులో ఎక్కగానే ఫుల్గా అంటే ఫుల్గా నిద్ర వచ్చేసింది. పడుకుంటూనే ఉన్నా పడుకుంటూనే ఉన్నా. సో మొత్తాన్ని వాటర్ అంతా ఎండిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా శ్రీశైలం దగ్గరలో ఆ డ్యామ్ దగ్గర అసలు ఈ రేంజ్లో వాటర్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగా ఉంటాయి అనుకున్నాను, కానీ వాటర్ వెతకాల్సి వచ్చింది ఏ ఏరియాలో ఉంటుందని. సో ఇదనమాట బ్యా అక్కడ వాటర్ సిచ్యువేషన్ అయితే ఇది. వర్షాకాలం స్టార్ట్ అయినా కూడా వాటర్ అయితే ఏం లేవు. ఇంకా మొత్తానికి ఎట్లనో అట్లా శ్రీశైలంలోనైతే దిగేసామండి. దిగగానే ఇంకా ఆటో మాట్లాడుకొని రూమ్స్కి వెళ్ళిపోవాలి కదా. ఇంకా అప్పటికి టూ అయిపోయింది అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అసలు ఫుడ్ దొరుకుతుందో దొరకదో అని అనుకున్నాము, కానీ ఇంకా మొత్తానికైతే వెళ్ళిపోయామండి ఆటోలో. ఇంకా అక్కడ కూడా ట్రాఫిక్ జాము, అక్కడక్కడ కూడా ట్రాఫిక్ జామ్ అంటే నిజంగా నాకు హైదరాబాద్లోనే ట్రాఫిక్ జామ్ అనుకున్నా, కానీ ఇలాంటి ప్లేసెస్లో కూడా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడక్కడ ఒక అర్ధగంట అక్కడే అయిపోయామన్నమాట. అప్పటికి ఇంకా టూ ఫిఫ్టీన్ దాకా అయిపోయింది. అసలు రూమ్స్ ఉంటాయా ఉండయా అని డౌట్ తోటే వెళ్ళినామండి. ఇంకా అట్లనే జరిగింది. మేము దిగేసరికి రూమ్స్ అయితే ఎక్కడ అంటే no rooms available, no rooms available అని అయితే బోర్డు పెట్టేశారు. అసలు రూమ్ దొరుకుతుందా దొరకదా అనుకున్నాము, కానీ త్రీ తర్వాత అవైలబుల్ ఉంటాయి, ఇప్పుడిప్పుడే అందరు రూమ్ ఖాళీ చేస్తున్నారు అనగానే ఇంకా సరే అని ఒక వన్ అవర్ ఏం చేయాలరా అని అనుకున్నాము. ఫుడ్ గురించి ఆలోచించాము. ఇంకా అప్పటికే ఉంటుందా ఉండదో కనుక్కొని చెప్తామన్నారు, కానీ మా అదృష్టం మా మందమైతుంది. ఇంకా వెళ్ళి కూర్చొని తినేసామండి అక్కడ. కానీ ఫుడ్ నేను అనుకున్న దానికంటే వంద రెట్లు ఎక్కువగానే ఉందని చెప్పాలి. పిల్లలు ఎట్లా తింటారో అసలు ఎట్లా ఉంటుందో సత్రంలల్లో భోజనం ఎట్లుంటుందో అని అనుకున్నా, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. క్వాలిటీ వైజ్గా అయితే అస్సలు తగ్గేదేలే అన్నట్టున్నదన్నమాట. చాలా బాగుంది. ఒక పప్పు ఒక కూర పచ్చడి వేశారు. చాలా అంటే చాలా బాగుంది. నేను పిల్లలు తింటారో లేదో అని అనుకున్నా, కానీ ఫస్ట్ థింగ్ నేను తినను అలాంటివి, <laughs> కానీ బాగానే ఉండిందనమాట. నాకే నచ్చింది అని అంటే ఇంకా ఆబ్వియస్గా అందరికీ నచ్చుతుంది. ఇంకా మాకు ఇచ్చిన రూమ్ కూడా నేను అనుకున్న అన్ని తారుమారైనాయండి. రూమ్ ఎట్లుంటుందో అని అనుకున్నా, కానీ రూమ్ కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. నీట్గా ఉంది. బయట నుంచి వెళ్ళి చూస్తే ఇట్లుంది కదా రూమ్ ఎట్లుంటుందో అని అనుకున్నా, కానీ రూమ్ చాలా బాగుంది. బెడ్ కూడా బాగుంది. ఇంకా పిల్లలైతే ఇంకా ఆ బెడ్ మీద ఎగురుతూనే ఉన్నారు ఎక్కగానే. ఇంకా మేమేమనుకున్నామంటే అప్పటికి టూ థర్టీ త్రీ అయిపోయింది. సిక్స్ ఓ క్లాక్కి దర్శనం ఉంటుంది అని చెప్పేసి అనగానే కాసేపు ఇట్లా ఇప్పటిదాకా జర్నీ చేసి వచ్చినాం కదా, ఫుల్ బ్యాక్ పెయిన్ ఉండే, కాసేపు పడుకొని ఇంకా రెస్ట్ తీసుకొని వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాను. నిజంగా రూమ్ అయితే చాలా బాగుందండి. శ్రీశైలంకి వెళ్ళాలి అని అనుకుంటే ఒక చిన్న డౌట్ ఉంటుంది రూమ్స్ ఎట్లా ఉంటాయో అని చెప్పేసి, కానీ అస్సలు అందులో డౌట్ పడాల్సిన పనే లేదు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, వాష్రూమ్స్ కూడా అండ్ హాట్ వాటర్ కూడా వస్తున్నాయండి. Twenty four by seven hot water అయితే ఉన్నాయన్నమాట. సో నేను పిల్లలతో ఎక్కడికైనా బయటకు వచ్చేటప్పుడు ఇదే బాధపడుతుంటే, అంటే ఇలాంటి టైంలో వెళ్ళాలంటే వర్షాకాలం చలికాలంలో. ఇంకా వెంటనే రెస్ట్ తీసుకొని ఇంకా రెడీ అయిపోయామండి సిక్స్ ఓ క్లాక్ దర్శనం అని చెప్పేసి పిల్లలిద్దరిని ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మంచిగా పట్లంగాలు వేసేసాను. ఇంకా జర్నీలో అయితే నేను శారీస్ అయితే కట్టడం కష్టం అండి, ఇటు పిల్లల్ని చూసుకుంటా నేను ఎట్లా అని చెప్పేసి ఇంకా ట్రెడిషనల్ వేర్లో రమ్మన్నారు కదా అని ఇంకా మా హస్బెండ్ పంచ ధోతి అవి కట్టుకున్నారనమాట. ఇంకా నేను కూడా మొత్తానికి అందరం రెడీ అయిపోయాము. అంటే అసలు చాలామంది ఉంటారేమో జనం అని అనుకున్నామండి. అంటే మేము లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ యా యాదగిరి గుట్టకి వెళ్ళినప్పుడైతే బీభత్సమైన జనం ఉన్నారు. అసలు నేను అట్లనే ఉంటారేమో అని చెప్పేసి అనుకున్నాను, మినిమం టూ అవర్స్ లైన్లో ఉండాలని. కానీ అట్లేం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇది యాక్చువల్గా నెక్స్ట్ డే శ్రీశైలం అంటే దర్శనం చేసుకున్నప్పుడు ఫోన్స్ ఏం అలో చేయలేదండి, అందుకని తర్వాత వీడియోస్ అట్లాంటివి అయితే ఏమీ లేవు. ఇంకా ఏమి ఫొటోస్ వీడియోస్ అయితే ఏం తెలియదండి. అంటే ఫోన్స్ ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయామన్నమాట రూమ్లోనే. యాక్చువల్గా వెళ్ళే ముందు నిన్న దర్శనానికి వెళ్ళే ముందు ఇట్లా రెడీ అయిపోయాము. సో ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది. అంటే ఫ్రైడే అయిపోయింది కదా, నెక్స్ట్ సాటర్డే రోజు సాటర్డే రోజు మార్నింగే లేచి సైట్ సీయింగ్ చూద్దామని చెప్పేసి అనుకొని మార్నింగే లేచి రెడీ అయిపోయి టిఫిన్ అయితే తీసేసుకున్నామండి. టిఫిన్ తీసేసుకొని ఇంకా అక్కడే ఆటో వాళ్ళని అడిగాము. అడగగానే వాళ్ళు సైట్ సీయింగ్కి పర్ హెడ్ వన్ ఫిఫ్టీ అని అన్నారు. చిన్నపిల్లలకి అయితే ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారండి. సో ఇక్కడ కాస్ట్ కూడా చెప్తున్నాను, అంటే ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకున్నా కూడా అంత ఎక్కువ అయితే ఏం లేదు, చాలా తక్కువలోనే అయిపోయింది. మా మాకైతే మా నలుగురికి అయితే నైన్ థౌజండ్ చేంజ్లోనే అయిపోయింది. అందుకని బడ్జెట్ కూడా చెప్తున్నానండి, ఎక్కడెక్కడ ఏమేమి కాస్ట్ అయింది అనేది కూడా నేను చెప్తాను. సో మొత్తానికి అయితే మేము ఫోర్ హండ్రెడ్లో ఈ సైట్ సీయింగ్లో ఫైవ్ ప్లేసెస్ అయితే చూపిస్తారండి. ఫస్ట్ వచ్చేసి సాక్షి గణపతి దేవాలయం అనమాట. మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఫస్ట్ టచ్ అయ్యేదే ఆ దేవాలయము. ఇంకా సైట్ సీయింగ్లో ఫస్ట్ ప్లేస్ అయితే మాకు అది చూపించారు. ఇంకా ఆటోలో మేము కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు జంటలు ఉన్నారు. సో వాళ్ళతో పాటు అనమాట మేము వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ స్టా సో ఇంకా వెళ్ళిపోయామండి మేము. ఆటో వాళ్ళు కూడా ప్రతి స్టాప్ దగ్గర దింపి మనల్ని చూసుకోమని చెప్పి మళ్ళీ తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఇంకా మన పక్కన ఎవరైతే ఉంటారో, అంటే మనతో పాటు ఆటోలో ఎవరు ఉంటారో ఇంకా వాళ్ళని చూసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట, వాళ్ళని కనిపెట్టుకుంటూ. ఇక్కడ ప్రతి ఒక్క ప్లేస్లో ఫొటోస్ ఫోన్స్ అయితే అలో, అంటే ఫోన్స్ అలో చేశారు కానీ ఫొటోస్ తీయడం వీడియోస్ తీయడం అయితే వద్దు అని చెప్పేసి రాశారు. అయినా కూడా కొంచెం డేర్ చేశాను, దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం తీయలేదండి నేను. సో ఇంకా సాక్షి గణపతి దేవాలయము నేను రష్గా ఉంటుంది అనుకున్న ప్రతి ప్లేసు, అంటే ఫస్ట్ టైం కదా నేను అలానే అనుకున్నాను, కానీ అట్లా ఏం లేదండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. మాకైతే యాక్చువల్గా మేము సాటర్డే రోజు మధ్యాహ్నం టూ థర్టీకి అనమాట. మాకు రిటర్న్కి మాత్రం బస్ అయితే బుక్ చేసుకున్నామండి. ఎట్లుంటుందేమో సిచ్యువేషన్ చెప్పలేము కదా అని చెప్పేసి. మొత్తానికైతే ఇక్కడ దేవుడు కనిపిస్తున్నాడు అండి. సో మొత్తానికైతే సాక్షి గణపతి దేవాలయం ఫస్ట్ సైట్ సైట్ సీయింగ్లో ఫస్ట్ ప్లేస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి అటకేశ్వరం అనమాట. అది హటకేశ్వరం అంటున్నారు, అటకేశ్వరం అంటున్నారు. సో అటకేశ్వరానికి ఎందుకు అట్లా పేరు వచ్చింది అనేది కూడా నేను వీడియోలో అయితే కవర్ చేశానండి. నెక్స్ట్ ప్లేస్ అయితే అదే అనమాట. ఇంకా మళ్ళీ ఆటోలు ఎక్కి కూర్చున్నాము. అయితే ఇంకా అయితే ఇంకా ప్రతి గుళ్ళో కాసేపు అట్లా కూర్చొని ఇంకా ప్రతి ప్లేస్లో అట్లా కూర్చొని ఒక ఫోటో అయితే దిగామండి, ఫ్యామిలీ ఫోటో. ఇంకా అక్కడే మాతో పాటు ఆటోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కొంచెం హెల్ప్ తీసుకొని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా పిల్లలు ఏం కొనియట్లేరు ఏం కొనియట్లేరు అంటే ఇంకా అక్కడ మ్యాంగోస్ అట్లా కోసి అమ్ముతుంటే ఇంకా అదొకటి తీసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ప్లేస్ అయితే నేను చెప్పాను కదండి అటకేశ్వరం అని.
ఇక్కడ హటకేశ్వరం దగ్గరే శ్రీ లలిత అమ్మవారి పీఠం. ఇంకా రెండు దర్శనం ఒకే ప్లేస్లో ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా అయిపోయిందండి. ఇక్కడ హటకేశ్వరం కనిపించింది కదా, ఇక్కడ మాత్రం పూజారి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడండి. లోపడైతే వీడియోస్ తీయనీయలేదు, కనీసం ఫోటో కూడా తీయనీయలేదు. ఎట్లా అంటే చుట్టుపక్కల కూడా ఫొటోస్ దిగనీయలేదన్నమాట. జస్ట్ నేను ఇక్కడ వరకే తీసాను, భయమేసింది నాకు కూడా ఏమన్నా అంటారేమోనని చెప్పేసి. అక్కడ ఎవరైతే వీడియో తీసి ఫోటో తీసారో వాళ్ళనైతే దగ్గరుండి డిలీట్ చేయండి, లేకపోతే దోషం తగులుతుంది మీకు అని చెప్పేసి అన్నారు. ఇంకా నాకు చాలా భయమేసింది. నేను ఆ దగ్గర దాకా వెళ్ళాను, ఇంకా పక్కకు ఫోన్ ఫోన్ అయితే పక్కకు పెట్టేశానండి. నాకేందంటే అట్లీస్ట్ నా ద్వారానైనా నా ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు, అంటే ఇంకా పెద్దవాళ్ళు చూడలేని వాళ్ళందరూ చూస్తారు కదా అని చెప్పేసి నాకనమాట. ఇంకా పక్కనే ఇంకా అక్కడ టెంపుల్ అక్కడ చూసేసి వచ్చామన్నమాట, పక్కన పరిసరాలన్నీ. ఇంకా నెక్స్ట్ లలిత అమ్మవారి పీఠం అక్కడ ఉంది కదండి, నెక్స్ట్ చూపించాను కదా, సో దేవి పీఠం. నెక్స్ట్ ఇక్కడికి వెళ్ళామన్నమాట. టెంపుల్ ఎంట్రన్స్లోనే మనకు సుబ్రహ్మణ్య స్వామిది ఒక చిన్న టెంపుల్ ఉంది. సో అక్కడికి వెళ్ళిపోయాము. ఎక్కడ ఏ టెంపుల్ దగ్గర చూసినా కూడా no phones, no photos, no videos అని చెప్పేసి అంటున్నారు. జస్ట్ అక్కడ మందం వరకు అయితే వీడియో అయితే తీసానండి నేను. అక్కడ ఇంకా ఇంకా అక్కడ కూడా ప్రతి ప్లేస్ దగ్గర అయితే ఫొటోస్ అయితే దిగాము. మొత్తం శ్రీశైలం మొత్తంలోనండి ఎక్కడ చూసినా కోతులు, చిన్న చిన్న పిల్లలు, కోతులు, కోతుల పిల్లలు. సో మొత్తం ఇవే దర్శనం ఇచ్చినాయి అనమాట ఎక్కడ పడితే అక్కడ. ఇంకా కొబ్బరి ఇట్లాంటివి ఏమైనా తీసుకోపోతే మాత్రం తీసుకొని వెళ్ళిపోతున్నాయి. సో ఇదేనండి, ఇదే సుబ్రహ్మణ్య స్వామిది చిన్న టెంపుల్ ఉందని చెప్పాను కదా. ఇంకా అక్కడ ఫొటోస్ అవన్నీ ఏం దిగొద్దని చెప్పేసి ఇంకా జస్ట్ ఒక్క ఫోటో అట్లా బయట దిగాము. ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. సో నెక్స్ట్ ఈ ప్లేస్ తర్వాత ఇది హటకేశ్వరం అని చెప్పాను కదండి. సో నెక్స్ట్ దీని ప్లేస్ తర్వాత మనము వెళ్ళబోయేది పాలధార పంచదార అనమాట. యాక్చువల్గా నేను ఈ ప్లేసెస్ అన్నీ నందాస్ జర్నీ, కానీ ఇప్పుడు నేనే ఈ ప్లేసెస్ అన్నీ ఎక్స్పీరియన్స్ అవుతుంటే నిజంగా చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉందండి. నిజంగా ఇలాంటివి చూసినప్పుడు అంటే వీడియోస్లో చూసినప్పుడు ఒక రకంగా అనిపిస్తుంది, దగ్గర నుండి చూస్తున్నప్పుడు ఒక రకంగా అనిపిస్తుంది కదా. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పిల్లలతోటి వెళ్ళడం కుదురుతలేదు, అసలు ఎన్ని సంవత్సరాలకు వెళ్తానో ఏందో అని చెప్పేసి చాలా అనుకునేదాన్ని. కానీ మొత్తానికి అయితే డేర్ స్టెప్ చేసి పిల్లలిద్దరిని అయితే తీసుకొని వచ్చేసామండి. సో ఇంకా నెక్స్ట్ పాలధార పంచదార అని చెప్పాను కదా, ఇక్కడ అటకేశ్వరానికి అసలు ఆ పేరు ఎలా వచ్చిందని చెప్పేసి ఇక్కడ చూపించారు చూసారా. చూస్ ఒకసారి ఎవరన్నా చదవాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మీరు ఒకసారి చూడొచ్చు ఎందుకు వచ్చింది ఆ పేరు అని చెప్పేసి. సో నెక్స్ట్ ఇది రెండు అంటే ఈ ప్లేస్లోనే రెండు దర్శనాలు అయితే అవుతాయండి. ఇది పాలధార పంచదార నెక్స్ట్ స్టాప్ అనమాట. సో ఇక్కడ ఆటో వాళ్ళు ముందే చెప్పేశారు, మీరు నడవలేరు, పిల్లలకి మాత్రం చెప్పులు వేసుకొని వెళ్ళండి అని. ఇంతకుముందు వెళ్ళిన టూ ప్లేసెస్కి అయితే చెప్పులు వేసుకోలేదు, ఇంకా వే వేసుకెళ్ళొద్దని వాళ్ళే చెప్పారు ఆటో వాళ్ళే, ఇక్కడే పెట్టేసేయండి అని, పిల్లలకు మాత్రం వేసుకెళ్ళండి అని అన్నారు. ఎన్ని ఎందుకు అని అంటే కిందికి మెట్లు ఉంటాయి అని చెప్పేసరికి నాకు అసలు వామ్మో ఎన్ని మెట్లు ఉంటాయి ఏందా అనుకున్నా. ఒక వంద నుంచి నూట యాభై మెట్లు ఉంటాయి అని చెప్పేసి అన్నారు. సర్లే వెళ్ళొచ్చులే అని అనుకున్నా. కానీ నిజంగానండి దిగేటప్పుడు నార్మల్గా దిగినాం కానీ ఎక్కేటప్పుడు మాత్రం అస్సలు బీభత్సమైన నొప్పి అయితే లేసిందండి. అసలు కనీసం పది మెట్లు కూడా ఎక్కలేకపోయాను. అక్కడ చాలా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నా. న్యాచురల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, హెయిర్ ఆయిల్స్, కుంకుడుకాయ ఇవన్నీ ఉన్నాయి కదా, అలాంటి ఇంకా ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా పాలధార పంచదార ప్లేస్లో నిజంగా వాటర్ ఫ్లో అనేటువంటిది ఉంటుందా, ఇప్పటికీ ఉంటుందా అని చెప్పేసి నేను మా హస్బెండ్ని అడుగుతున్నాను. ఆల్రెడీ తను ఒకసారి వెళ్ళొచ్చారంట. నిజంగా అసలు అంటే వీడియోస్లో వింటున్నప్పుడు నార్మల్గా చెప్పాను కదా, కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో నేను ఫాలో అవుతాను. సో అందులో నందా జర్నీ ఒకటి అనమాట. కానీ ఇప్పటికీ ఆ సోర్స్ అయితే ఎవరికి తెలియదంట. అసలు ఎక్కడి నుంచి ఈ వాటర్ అనేటువంటి ఫ్లో ఎక్కడి నుంచి వస్తుందని ఎవరికి తెలియదంట. అది తాకినా అది నెత్తిన జల్లుకున్నా చాలా పుణ్యం అని చెప్పేసి అక్కడ అందరు చెప్పారండి. సో అయితే ఇంకా నేను కూడా అదే చేశానన్నమాట. ఇంకా పిల్లలిద్దరికి కూడా నెత్తిన జల్లేసి నిజంగా చాలా బాగుంది. అసలు అక్కడ గ్రీనరీని చూస్తే నిజంగా అదంతా ఆర్టిఫిషియల్ అనుకుంటారు చూసేవాళ్ళు, కానీ అక్కడ ఫొటోస్ దిగి పంపిస్తేను అది నిజంగా అట్లాంటి ఏరియా నిజంగా ఉందా అని చెప్పేసి అన్నారు. రియల్గా ఉంది అని చెప్పేసి చెప్పినా కూడా నమ్మట్లేరు. ఇక్కడ పాలధార పంచదారకు అలా ఎలా పేరు వచ్చిందని చెప్పేసి అక్కడ బోర్డు మీద ఉంది కదండి. సో ఈ ఏరియాలో మేము ఫొటోస్ దిగాము, కానీ నిజంగా చాలా వండర్గా వచ్చాయండి ఫొటోస్. వెనకాల ఏదో గ్రాఫిక్స్తో తీసినట్టుంది, మా ఫొటోస్ ఎడిట్ చేసినట్టు. మొత్తానికైతే బాగా వచ్చాయి కదండి ఫొటోస్. నేనైతే కేవలం టూ ప్లేసెస్ చూపించానండి. నెక్స్ట్ వీడియోలో నేను రిమైనింగ్ ప్లేసెస్ అయితే చూపిస్తాను. మొత్తానికి త్రీ ప్లేసెస్ చూపించాను, టూ కాదు three. So remaining places next వీడియోలో చూపిస్తానండి. చాలా అంటే చాలా ప్రాసెస్ టైం పట్టింది. ఇప్పటికే రెండు మూడు సార్లు వీడియో ఎడిట్ చేసి ఫోన్ స్లో అవుతుందని చెప్పేసి టూ పార్ట్స్గానైతే తీస్తున్నాను అనమాట. నెక్స్ట్ పార్ట్లో మనం శిఖరం ఇవి చూడొచ్చు అనమాట. పాతాళ గంగ, మేము పాతాళ గంగకి చేరుకోవడానికి రోప్ వేలో వెళ్ళామండి. నిజంగా ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, వెంటనే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Thank you so much for watching this video.